అందరికీ నమస్కారం అండి. ఆ, మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. మన ఐకేపీ భవన్ సిక్స్టీన్ సచివాలయంలో వర్క్ చేసే ఏఎన్ఎం దుర్గా వాళ్ళ డాటర్ ప్రస్తుతం ఆ, ఆంధ్ర హాస్పిటల్ విజయవాడలో అడ్మిట్ అయ్యింది. తనకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి అని చెప్పేసి అని చెప్పారు. Due to some health issues వల్ల తనకి ఇప్పుడు అప్రాక్సిమేట్గా దగ్గర దగ్గర ఒక థర్టీ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది అని చెప్పారు. పాపని చెన్నై గ్లోబల్ హాస్పిటల్స్కి తీసుకెళ్లి అక్కడ ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి అన్నది చెప్పారు. సో పాపని రేపు మార్నింగ్ కానీ రేపు ఈవినింగ్ కానీ ఆ, చెన్నై గ్లోబల్ హాస్పిటల్కి మూవ్ చేస్తారు. ఈ అమౌంట్ అన్నది పాపం తనకి పెట్టుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతుంది. సో దయచేసి మీ అందరూ కూడా ఎంతో కొంత సాయం చేయాలి. నా వంతు సాయము నేను ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేస్తున్నాను. సో మీరు సాయం చేసినా చేయకపోయినా కానీ ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని దయచేసి ప్రార్థించండి. చాలా చిన్నపిల్ల తను. ఆ, నిన్న మొన్నటి వరకు మన కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నది. చాలా ఆ, పాపం చాలా కష్టపడుతుంది, బాగా చదువుకుంటుంది. తను భరతనాట్యంలో కూడా జాయిన్ అయింది, ప్రాక్టీస్ చేస్తుంది. తనవి చాలా ప్రోగ్రామ్స్ కూడా నేను చూశాను. సో దయచేసి అందరూ కూడా తన రికవర్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. తను తొందరగానే రికవర్ అవుతుంది. మనందరి ప్రేయర్స్ కూడా ఉన్నాయి. ఆ భగవంతుడిని మళ్ళీ మళ్ళీ ప్రార్థిద్దాము. సో మీ వంతు సాయం మీరు అందరూ కూడా తనకి చేస్తారు అని నేను కోరుకుంటున్నాను. మీరు ఒకవేళ కనుక వాళ్ళకి హెల్ప్ చేయాలి అని అనుకుంటే కనుక తన ఫోన్ పే నెంబర్ నేను పెడతాను, దయచేసి హెల్ప్ చేయండి.